పత్రిక 2వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచ్చినది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం చేయాలంటున్నాడు. సుఖంగా మనుషులు బ్రతకాలంటే మనుషుల వల్లనే కీళ్ళు, మనుషుల వల్లనే రకరకాలైనటువంటి సమస్యలు. కాబట్టి మరి మనుషుల కొరకు అంటే దావీదు. ఎందుకంటే
అందరితో చెప్పాం. 2014, 2019 కాలంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదవాళ్ల కోసం ఏమేమి పనులు చేశామో 5 సంవత్సరాల పరిపాలనలో అందరికీ కూడా ఆ రోజు గుర్తు చేయడం జరిగింది. మళ్ళీ ఒక్కసారి, ఎందుకంటే ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు ఆ పరిపాలనలో మనకి మేలు జరిగిందా, లేదంటే 2019 జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక, వైసీపీ అధికారంలోకి వచ్చినాక ఈ 24 వరకు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో మనకి మేలు జరిగిందా అనేది ఒక్కసారి మనం బేరీజు వేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నేను అంతకు ముందు కూడా చెప్పాను మీకు, ఈరోజు చంద్రబాబు నాయుడు మనకి బంధువు కాదు, ఇటు జగన్మోహన్ రెడ్డి మనకి బంధువు కాదు. అక్కడ పరిపాలన చేసే ముఖ్యమంత్రులు ప్రభుత్వాల వల్ల మనకి మేలు జరిగితే మన రెక్కల కష్టంతో మనం బతుకుతా ఉన్నా ప్రభుత్వం నుంచి కూడా కొంత సహాయం అందితే పరిపాలన చేసే వాళ్ళ వల్ల, ఆ పరిపాలన వల్ల మన సంసారాలు మన కాపురాలు సజావుగా సుజావుగా వెళ్ళిపోతే జరిగినట్టు అవుద్ది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రతి పేద ఉండేవాళ్ళం. జననం నుంచి మరణం దాకా ఒక ఆడబిడ్డ గర్భం ధరించి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే డబ్బులు ఇచ్చేవాళ్ళం. పుట్టిన బిడ్డకి ఎన్టీఆర్ కిట్ అని ఇచ్చేవాళ్ళం. బాలింతరాలైనటువంటి తల్లికి బస్సుదారకం కిట్ ఇచ్చి ఇదే గిరిపురానికి తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ ద్వారా ఇంటి దగ్గర క్షేమంగా దింపేవాళ్ళం. అంతేకాదు, ఆ కుటుంబంలో ముగ్గురున్నా నలుగురున్నా ఎవరైనా చనిపో, నేను అధికారంలోకి వస్తే పేదవాడిని లక్షాధికారిని చేస్తా, నవరత్నాలు ఇస్తా, నేను ఇచ్చే నవరత్నాలతో పేదవాళ్ళు ధనిక వాళ్ళు అయిపోతారు, లక్షాధికారులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారు, ఆ డబ్బులు లెక్క పెట్టుకోవడానికి కూడా టైం సరిపోదని చెప్పి ఆ రోజు చెప్పాడు ఎన్నికల ముందు. నేను ఇవాళ మీ గిరిపురంలో మా సోదర సోదరి మళ్ళీ అడుగుతా ఉన్నా, ఇవాళ ఎన్నికలు 2019లో ఎన్నికలు అయిపోయినాయి, 2024 వచ్చింది, ఇంకొక 60 రోజుల్లో మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి. ఎంతమంది లక్షాధికారులు కోటీశ్వరులు అయిపోయారో చేతులు ఎత్తమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎవరు చేయెత్తట్లా. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులు తీసుకొని మీరు చేతులు ఎత్తట్లేదా? లేదంటే మీకు
అందరికీ కూడా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం 2024 మనందరికీ కూడా మన రానున్న రోజుల్లో మన దశ దిరానంటే మనకి ఎన్నికల తరుణంలో మన రానున్న 5 సంవత్సరాల్లో మనం ఏ విధంగా ఉండాలి, మన కుటుంబాలు ఏ విధంగా ఉండాలి, మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి అనేది మనకి ప్రభుత్వం తరఫున మన రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఓటు అనే హక్కు. ఆ అమూల్యమైన ఓటుని తప్పకుండా కూడా ఎవరైతే నిత్యం ప్రజల్లో ఉంటూ, ఎవరైతే మనకి మన కష్ట సుఖాల్లో ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటూ పాలు పంచుకుంటూ ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో మీ అందరికీ కూడా బాగా తెలుసు. 2014-19 సమయంలో బోండా ఉమా గారు సెంట్రల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో దాదాపుగా 400 కోట్ల పైబడి అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు బోండా ఉమా గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సెంట్రల్ నియోజకవర్గ చరిత్రలో కూడా ఎప్పుడు ఎటువంటి శాసనసభ్యుడు కూడా ఇలాంటి అభివృద్ధి ఎప్పుడు కూడా చేయలే. ఈ అభివృద్ధి అంతా కూడా మన కళ్ళ ముందే కనిపిస్తా ఉంది. దాదాపు 13 వాటర్ ట్యాంకులు అయితే కానివ్వండి, ఆరోగ్య కేంద్రాలు అయితే కానివ్వండి, సువిశాలమైన రోడ్లు అయితే కానివ్వండి, చెత్త డంపింగ్ యార్డ్ తరలింపు అయితే కానివ్వండి, దాదాపుగా 80% మన మధురా నగర్లో అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ పూర్తి చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో బోండా ఉమా గారిని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మరి 19-24లో ఆ రోజు మన దురదృష్టవశాతం ఒక మహానాయకుడిని అతి తక్కువ మెజార్టీలో మనం కోల్పోవడం జరిగింది. అయినప్పటికీ మరి ఇప్పుడున్న శాసనసభ్యుడు ఈ 5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశాడని కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలా. మరి ఈ శాసనసభ్యుడు వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా సెంట్రల్ రీజన్లో ఒక మంచి కార్యక్రమం ఎప్పుడూ చేసింది లేదు. మీ ఇంట్లో శుభకార్యాలు అయితే కానివ్వండి, మీ ఇంట్లో బాధలు అయితే కానివ్వండి, ఎప్పుడు కూడా ఆయన వచ్చింది తరుణం కూడా ఎప్పుడు కనపట్ల. మరి ఎప్పుడు మనలో ఉండే నాయకుడు కావాలా, ఎప్పుడో ఒకసారి సంక్రాంతికి అల్లుడు వచ్చినట్టు ఇంటికి వచ్చి కనిపించే అల్లుడు కావాలని కూడా మీరు ఒక్కసారి మీరు తప్పకుండా మనస్ఫూర్తిగా ఆలోచించి చేతులెత్తి కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు కోరుతూ
దయచేసి.
2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక పేదవాళ్ళకి అన్ని రకాలుగా కష్టాలు మొదలైనవి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పేదవాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అన్ని రకాలుగా, చనిపోతే డబ్బులు ఇచ్చేవాళ్ళం, పెళ్ళంటే డబ్బులు ఇచ్చేవాళ్ళం, బిడ్డ పుడితే డబ్బులు ఇచ్చేవాళ్ళం, పండగకి కానుకలు ఇచ్చేవాళ్ళం, 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు పెట్టేవాళ్ళం. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి నవరత్నాలని పేదవాళ్ళని నవమోసాలు చేశాడు. పేదవాళ్ళకి పథకాలు అందకుండా, సంక్షేమం అందకుండా చేశాడు. ఒకే అభివృద్ధి లేదు, ఒకే పథకాలు లేవు. అన్ని రకాలుగా దోపిడీకి గురయ్యారు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు. 12 లక్షల కోట్ల అప్పుల పాలైపోయింది రాష్ట్రం. పేదవాడు చూస్తే ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడు, ఇంకా అధోగతికి పాలైపోయాడు. కాబట్టే ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని ప్రతి పేదవాళ్ళు, ప్రతి మహిళలు కోరుకుంటా ఉన్నటువంటి సందర్భంలో రేపు అధికారంలో రాగానే, తెలుగుదేశం జనసేన అధికారంలో రాగానే పేదవాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వాళ్ళకి అండగా ఉంటామని భవిష్యత్ గ్యారంటీ ద్వారా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మా సొంత నిధులతో క్రిస్మస్ సందర్భంగా అందరికీ కానుకలు ఇచ్చాం. తెలుగుదేశం ఉన్నప్పుడు 5 క్రిస్మస్లకి కానుకలు ఇచ్చాం, అలాగే 5 రంజాన్లకి తోఫాలు ఇచ్చాం, 5 సంక్రాంతికి కానుకలు ఇచ్చాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఏ క్రిస్మస్కి ఒక చాక్లెట్ బిళ్ళ కూడా క్రైస్తవులకు ఇవ్వలా. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని మాటలకే పరిమితం అయ్యాడు తప్పితే చేతల్లో ఎక్కడా కూడా అతను ఆ మాట నిలుపుకోవాలి. కాబట్టి ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం జనసేన ఎప్పుడు అధికారంలోకి వస్తాం చూస్తూ ఉన్నారు. రేపు రాబోయే కొత్త సంవత్సరం ఎల్లుండి నుంచి ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన అధికారంలో రావడం ఖాయం. మళ్ళీ పేదవాళ్ళకి న్యాయం.